అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Mee vihaann. ఈరోజు నాగుల చవితి సందర్భంగా పాలు పోయడానికి పుట్ట దగ్గరికి వెళ్ళామండి. ఆ విశేషాలన్నీ మీకు షేర్ చేస్తాను. మా ఊరు నుంచి కొంచెం దూరంలో పుట్ట, అలాగే మా పిల్లలకి బూర్లు వేయడానికి చాలా బాగుందండి. మొత్తం పొలం వెళ్ళే దగ్గర నుంచి అంతా మీకు వివరంగా చెప్తాను. ఇదిగోండి, మేము మా వ్యాన్లో అయితే బయలుదేరాము పుట్టలో పాలు వేయడానికి. మొత్తం మా కుటుంబ సభ్యులందరితో కలిసి పొలంలో వేయడానికి అయితే వెళ్ళామండి. పొలం వాతావరణం చూడండి, చాలా ఆహ్లాదంగా చాలా బాగుంది. ఇప్పుడే పొగాకు చేలు అంటారు కదండి, బేరం చేలు వేయడానికి మొత్తం అన్ని దున్ని సిద్ధం చేసి ఉంచుకున్నారు. ఈ పక్క మొత్తం ఆ చేలే వేస్తారండి మనకి. ఇదిగోండి, పుట్ట దగ్గరికి అయితే మేము చేరుకున్నాము. మొత్తం కుటుంబ సభ్యులందరూ వ్యాన్ దిగేసి పుట్ట కోసం వెతుకుతున్నారు మా వాళ్ళు, మా నాన్నగారు అలాగే మా వాళ్ళందరూ వెతుకుతున్నారు. ఒక పుట్ట అయితే చూసామండి మేము. ఇది చూడండి, దీంట్లో మష్రూమ్స్ కాస్తాయి కదండి పుట్టకి, అవి ఇందులో ఉన్నాయి. ఇది కాకుండా మాకు ఇంకో పెద్ద పుట్ట లోపల ఉందని చెప్పి మా వాళ్ళు ఫోన్ చేశారు, అందుకని లోపలికి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఇదిగోండి, దారిలో వెళ్తుంటే మాకైతే ఇవి ముట్టుకుంటే ముడుచుకుపోతాయి కదండి, ఈ మొక్కలు అయితే కనపడ్డాయి. చూడండి, ముట్టుకుంటే చాలు ముడుచుకుపోతున్నాయి. టచ్ మీ not అంటారు కదా. ఇదిగోండి, ఇక్కడ ఎండలో అయితే బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఇదిగోండి, ముట్టుకుంటే చాలు ఇలా అయిపోతున్నాయి. మేము ఫైనల్లీ పుట్ట దగ్గరికి అయితే చేరుకున్నాము. మీరు చూడండి, మొత్తం అంతా బోళ్ళు ఆకులు రాలిపోయి ఉన్నాయి. మా నాన్నగారు, మా హస్బెండ్, అలాగే మా వాళ్ళందరూ, మా అన్నయ్య అందరూ కలిసి పుట్ట చుట్టూరు శుభ్రం చేశారండి. మొత్తం మేము పూజ చేసుకోవడానికి పుట్ట చుట్టూరు తిరగడానికి వీలు అయ్యేలాగా నీట్గా శుభ్రం చేసేసారండి మొత్తం. మేము పూజ సామాన్లు అన్నీ సర్దుకుని పూజ చేయడం పూజ చేయడమే తరువాయండి. మొత్తం అంతా నీట్గా శుభ్రం అయితే చేసేసారు మా వాళ్ళంతా. పుట్ట శుభ్రం చేసి మా చేతికైతే అప్పగించారండి. మేము పూజ చేయడం స్టార్ట్ చేసాము. మేమైతే నువ్వుపప్పులతో చేస్తారు కదండి, సిమ్లి అంటారు, నువ్వుపప్పు బెల్లం కలిపి చేస్తారు. ఇంకా సలివిడి అయితే పెడతామండి. సలివిడి, వడపప్పు, అలాగే తేగలు, బుర్రగుంజు, అట్టిపళ్ళు, కొబ్బరికాయలు, ఇవైతే చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే ఆవు పాలు. మేమైతే ప్రతి సంవత్సరం నాగుల చవితి ఈ విధంగానే అయితే చేసుకుంటాము.
ఇది అయిపోయాక మేము వచ్చిన మెయిన్ పర్పస్ అయితే మా పిల్లలకి బూర్లు వేయడానికండి. పుట్ట మీద బూర్లు వేస్తారు. ఇలా జల్లి జల్లి ముకుడు లాంటిది పెట్టి వాటి దా దానిపైన బూర్లు వేస్తారు. అలా మూడు సంవత్సరాలు అయితే వేస్తారండి. మా బాబుకి అలాగే మా చెల్లి వాళ్ళ బాబుకి అయితే మేము ఈ విధంగా అయితే బూర్లు వేసాము. మీరు కూడా చూడండి. మేము కష్టపడి వీళ్ళకైతే వేసేసామండి. ఫైనల్గా వీళ్ళిద్దరికి వేయడానికి మాకు చాలా కష్టమైంది. తర్వాత పుట్ట చుట్టూరు తిరిగి మేమైతే మా మొక్కుని చెల్లించుకున్నామండి. మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత నూకలు తీసుకొని మోకనివ్వమని చెప్పి మేము నాగమ్మ తల్లిని వేడుకుంటామండి. మీ ఏరియాలో ఎలా చేస్తారో నాకు కూడా కొంచెం కమెంట్ చేయండి. మొత్తం పూ పూజ పూర్తయిన తర్వాత అల్పాహారం అండి. పొట్ట పూజ కూడా చేసేసి మొత్తం టిఫిను అవి తీసుకెళ్ళామండి. అవన్నీ తినేసి మేము ఇంటికైతే వచ్చేసాము. మా నాగుల చవితి అయితే ఇలా జరిగింది. మీ ఏరియాలో ఎలా చేస్తారో ఆ పద్ధతులు ఏమన్నా మార్పులు ఉంటే కనుక నాకు కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇంతసేపు వీడియో చూసారంటే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching our channel. Thank you for your support. Thank you.